అందరికీ నమస్తే, ANJIVisionకు స్వాగతం. ఈరోజు విషయం ఏమిటంటే, ఇక్కడ tea stall ఉంది కదా, ఈ tea stall డబ్బాను ఎందుకు పెట్టాను అనే విషయం వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నాను. mepma mahabubnagarలో పనిచేసే నేను ఈ స్టాల్ పెట్టడానికి గల కారణం ఏంది, ఉద్యోగాన్ని వదులుకొని ఈ tea stall ఎందుకు పెట్టాను అనే విషయాన్ని వీడియో ద్వారా మీరు చూడగలరు. ఈ tea stall పెట్టడానికి నేను పడే కృషిని ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నాను. ఈ tea stallను నాకు నేనుగా పెట్టుకోవాలని అనుకోవడం లేదు, నేను నా lifeలో కూడా ఊహించలేదు. గతంలో పనిచేసిన కమిషనర్ గౌరవనీయులు మహేశ్వర్ రెడ్డి గారు mepma కమ్యూనిటీ ఆర్గనైజర్గా నువ్వు పనికిరావు, పోయి ఛాయ్ అమ్ముకొని బతుకు అని హేట్ చేయడం జరిగింది, క్రిటిసైజ్ చేయడం జరిగింది. దాన్ని మనసులో పెట్టుకొని ఈ డబ్బాను నేను open చేయడం జరిగింది. ఈ tea stallకు గిరాకీ అవుతుందో లేదో నాకు తెలియదు, కానీ ఆ సారు అన్న మాటకు నేను స్పందించి నాలో మనోవేదన పడి ఈ tea stallను open చేయడం జరిగింది. పిచ్చుకల మీద బ్రహ్మాస్త్రం ప్రయోగించడం ఎంతవరకు సమంజసం? అవి చిన్న ప్రాణాలు. అదే పులుల మీద, సింహాల మీద ఈ బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించగలరా? ఇది అసాధ్యం. ఈ ప్రపంచంలో ఎక్కడైనా సరే బలహీనుల మీద, సామాజికంగా వెనుకబడిన వారి మీదనే దౌర్జన్యాలు, ఇటువంటి సంఘటనలు జరుగుతాయి. రాజు తనకున్న పరిజ్ఞానంతో తనకు వచ్చిన ఫిర్యాదులను అవునో కాదో అని తెలుసుకోవాలి. ఎవరు చెప్తే వారి మాట విని దానికి పనిష్మెంట్ ఇవ్వడం ఎంతవరకు కరెక్టు? నా దృష్టిలో అసత్యం ప్రచారం ఎక్కువగా ఉంటుంది, నిజం ఎప్పుడూ నిలకడగా ఉంటుంది, అది ఎక్కువగా ప్రచారంలోకి రాదు. అదే నా life history. నా మౌనం వెనుక కన్నీటి గాథ ఉంది. దీనికి కాలమే సమాధానం చెప్తుందని నేను అనుకుంటున్నాను. వెయిట్ చేద్దాం అంతవరకు. ఈ tea stall డబ్బాకు టోటల్గా ఇవి కన్స్ట్రక్షన్ చేయడానికి దాదాపు 80,000 దాకా ఖర్చు అయింది. అయినా ఇంత ఖరీదును కూడా భరించి కూడా ఆ సారు అన్న మాటకు ఏర్పాటు చేయడం జరిగింది. రాజు అనుకుంటే కొరడ దెబ్బలకు కొదవలేదు, ఇంకా ఎక్కువ మాట్లాడితే శిరచ్ఛేదనం కూడా అవుతుంది. కాబట్టి కమిషనర్ మహేశ్వర్ రెడ్డి సారు ఆగ్రహానికి గురై ఈ tea stallను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. చాలా ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ కూడా దీన్ని కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది పట్టుదలతోటి. షాప్ open చేయకుండా వస్తారా అబ్బాయి తక్కువ? గిరాకీ చేస్తారా? చేస్తారా? మంచిది.
సరిపోతుంది.
రా, దూరం ఉండు. యాది
పక్కన ఆ ప్లాంట్ పేరు ఉండే కదా.
దగ్గర
పడుతుంది.
దగ్గర. అందరికీ నమస్తే, ANJIVisionకు స్వాగతం. ఈరోజు నా tea డబ్బా opening కార్యక్రమం ఉంది. అయితే అందరికీ గ్రామస్తులు కూడా చెప్పడం జరిగింది.
ఈ teastall డబ్బాను మాజీ సర్పంచ్ గౌరవనీయులు రంగపురం శ్రీనివాసరెడ్డి గారు ప్రారంభించడం జరిగింది.
అందరికంటే ముందుగా నేను పెంచుకున్నటువంటి స్ట్రీట్ డాగ్స్ ముందుగానే వచ్చాయి. ఇదిగో చూడండి, 1 2 3 ఇంకా 3 ఉన్నాయి. అందరికంటే ముందుగానే నా స్ట్రీట్ డాగ్స్ వచ్చాయి. Street dogs, my pet dogs. ఇంకా ఎవరు కూడా గ్రామస్తులు రాలేదు. అందరికంటే ముందుగానే నా స్ట్రీట్ డాగ్స్ వచ్చాయి అని గ్రామస్తులు అంటున్నారు. నిజంగా కూడా మరి కుక్కలు అంటే కొంతమంది భయపడే అవకాశం కూడా ఉంది. కాకపోతే ఇవి పెట్ డాగ్స్ నాకు బాగా అలవాటు ఉంది కాబట్టి అటువంటిది ఏమి జరగదని అనుకుంటున్నాను. వాటికి దూరంగా ఉండలేను. ఇవి కూడా ఒక పక్కకు ఉంటాయి.
నాకు వస్తలే నువ్వు
ఈ విషయాన్ని గమనిస్తారని ఆశిస్తున్నాను.
అరే ఒక బిస్కెట్ కూడా ఉంది పెట్టిన.
ఏయ్
ఇబ్బన ఇబ్బన పెట్టలేవు.
తీసుకొచ్చిన ఉంది ఉంది.
కట్ చేసినావా? అది అదొకటి కట్ చేసి.
అది కట్ చేసేసి.